డబ్బులు కావాలి, గొల్లలకు డబ్బులు కావాలి, తాళ్ళకు డబ్బులు కావాలి కదా. మరి ఇటువంటి ప్రేమ, కరుణ, దయ, త్యాగము, పరోపకారం నేర్పేది ఏమిటి? అగ్నిహోత్రం, దేవపూజ, భగవంతుని ఆరాధన. ఇంత మంచి ఆరాధన పరమాత్మ మనకు యజుర్వేదములో వేదమంత్రాలు ఇచ్చి ఉంటే మనం ఎందుకు దీని దగ్గర దూరం కావాలి అంటున్నారు మా ఋషులు, మహర్షులు, మునులు. తప్పించి తప్పించి త్యాగం చేసుకొని, త్యాగం చేసి, త్యాగం చేసి మనకు అందించి వారి తనువులను చాలించినారు. పరోపకారం చేస్తూనే వారి జీవితము త్యాగం చేసినారు. మరి మనం ఏమి త్యాగం చేయాలి? మనం త్యాగం చేయవలసింది మొట్టమొదటి ఏమిటి? కొద్ది సమయము. మొట్టమొదటి ఏం త్యాగం చేయాలి మనము? కొద్ది సమయం త్యాగం చేయాలి. ఎంత సమయము? పావు గంటన, అరగంటన సమయం త్యాగం చేయాలి మన దినములో. ఉదయం కొంత సమయము, సాయంత్రం కొంత సమయం త్యాగం చేయాలి. ఈ త్యాగం చేస్తే మనకు ప్రేమ అంటే ఏమిటో పరమాత్మ చక్కగా మన భౌతికంగా చూస్తుంటాం. ఆ శివలింగం మీద చక్కగా పూల వర్షము, తేనె వర్షము, అన్న వర్షము, నీళ్ళ వర్షము, మధుర పదార్థాల వర్షం పడుతూ ఉంటుంది. చక్కగా అనేక చోట్ల రకరకాలుగా పడుతుంటుంది. అనేక సుగంధ పుష్పాల వర్షం పడుతుంది. అదేవిధంగా ప్రేమ, కరుణ అంటే ఏమిటి? అవి స్వతహాగా ఆత్మలు లేవా? ఆత్మలు లేవా అంటే ఏమిటి అర్థము? ఆత్మలో పరమాత్మ ఉండు కాబట్టి పరమాత్మలో ఉన్నాయి అవి. ఆత్మలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి పరమాత్మ ఇచ్చేస్తాడు. ఎవరికి ఎంత కావాలో, ఎప్పుడు కావాలో, ఏ విధంగా కావాలో పరమాత్మ ఇచ్చేస్తూనే ఉంటాడు. ఎంతైనా ఇస్తాడు ఈశ్వరుడు. అంత ఇచ్చేదానికి మనం ఇచ్చేది ఎంత? మనం ఇచ్చేది ఇంత, ఒక పైసా. పరమాత్మ ఇచ్చేది ఒక్క రూపాయి. మీరు గమనించండి, ఇక్కడ ఈ ప్రపంచంలో ఒక్క పైస ఇస్తే ఒక్క రూపాయి ఇచ్చే ఏదన్నా లాభం చేసేది ఏమన్నా ఉందా? ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా సరే ఒక్క పైసకు ఒక్క రూపాయి లాభం వస్తుందా? పైసకు రూపాయి లాభం వచ్చేది ఏమైనా ఉంది అంటే అగ్నిహోత్రమే. అంత లాభం చేసేదాన్ని మనము ఎందుకు వదులుకో?